పేపర్లు కట్టి, దండాలకు పేపర్లు కట్టి ప్రజలకు ఏం జరుగుతా ఉంది అని వివరించింది ఒక క్యూ న్యూస్ మాత్రమే.
చదువుకున్న వాళ్ళు కూడా రాజకీయం చేయాలి. ఆ రాజకీయం చేయకపోతే దుష్టులే వస్తారు.
ఎవరికి వస్తుంది పవరు? సవాలు చేసుకోవడానికి పవర్ వస్తుంది. ఎప్పుడైనా ఎదురంటి నిలబడటానికి వస్తుంది.
ఈ ఉప ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న పోటీ చేస్తా ఉన్నాడు. నేను ఈ ప్రజలకు, ఈ ప్రజల పిల్లలకు, భవిష్యత్ తరాలకు ఒక గొప్ప రాజకీయాన్ని చూపెట్టాలనుకుంటున్నా.
తీన్మార్ మల్లన్న అనే నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున
ఈ 2,91,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే దాన్ని సగానికి జీరితే అది బీసీల బడ్జెట్ కావాలి అధ్యక్ష.
ప్రజలారా, నాకు మీరిచ్చినటువంటి పదవి మీరు నిలబెట్టి దాన్ని ఆడ పారేసిరా అన్నప్పుడు పారేసి వస్తా.
ఇది అన్యాయం సార్, ఇది అన్యాయం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో బీసీలను ఓర్చుకునే పరిస్థితిలో లేము. బీసీల నోట్లో మట్టి కొట్టి మీ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం మేము ప్రభుత్వాన్ని తెచ్చుకోలేదు. బీసీలను దానికోసం ఓట్లేయలే.
తప్పులు చేసిన తప్పు, గత పాలకుడు తప్పు చేస్తే బీసీ ఉందట ఈ పైసలు పోయి కేసీఆర్ ఇట్లకైనా గుంజుకురాపో, అవి వాళ్ళ ఆస్తులు తప్పు అయిపో.
ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవని ఓట్లు ఎవడు బతుకుతా ఉన్నాడు? పిడికెడు మంది లేనటువంటి మీరు
అన్న దయచేసి మా వర్గాలదన్న దయచేసి వినండి అన్న, వినండి మీరు, వినండి అన్నా, వినండి అన్నా, ఎస్ ఎస్ అన్నా.
కానీ కంప్లీట్ కానీ ప్లీజ్ ప్లీజ్ కంప్లీట్ కానీ.